అన్నం అయిందా?
అయ్యింది.
ఏం కూర చేసినావు?
దొండకాయ కూర చేసిన, అమ్మ కోసం అని ఇక రొట్టె చేస్తున్నా.
అమ్మ కోసమన్నా? పొద్దున కూడా వేయలేవు మరి అందరికి రొట్టెలు ఈరోజు?
పండుగ ఉంది కదా, అదే గారెలు గినంగా ఉన్నాయి కదా.
గారెలు పూరీలు ఉన్నాయని రొట్టెలు చేయలేవా పొద్దున? అమ్మకి చేసినావా పొద్దున మరి?
చేసిన, అమ్మకి చేసిన, ఇప్పుడు మళ్ళీ చేస్తున్నా.
ఓకే. రేపని ఉన్నాయా లేవా మరి మాకు రొట్టెలు?
రేపు పొద్దునే చేస్తా.
రేపు అందరికి. ఎందుకంటే ఇక గారెలు మురుకులు ఉన్నాయని చేయలేకున్నాయేమో.
అవును.
రేపు చేయి ఇంక అందరికి. పొద్దున పప్పు బాగా అయినండే తెలుసా?
మంచిగా.
మునక్కాయలు చేసిన ఒక సూపర్ అయినండే టేస్ట్.
ఉంది ఇప్పుడు నా పప్పు, కానీ ఇంకెవరన్నా తినని వాళ్ళకి దొండకాయ కూర అన్నట్లు చేసిన.
Okay.
Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే జొన్న రొట్టె చేస్తున్నా అత్తమ్మ కోసము. నిన్న మొన్న అయితే సంక్రాంతి పండుగ మంచిగా జరుపుకున్నాము.
చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాం పండుగ మేమైతే.
అమ్మ వాళ్ళు గినంగా ఫోన్ చేసి రమ్మన్నారు, చాలా బతిమలాడారు పండుగకు రమ్మని. కానీ ఇక పోలేకున్నా, ఎందుకంటే అత్తమ్మకు పానం బాగాలేకుండే, అందుకోసమని పోలేకున్నా.
అందుకు మళ్ళీ చేను దగ్గర కూడా కొంచెం పనులు ఎక్కడికక్కడ పెండింగ్ ఉండే. ఇక్కడ అమ్మ సుస్తాయి ఉండే, ప్లస్ అక్కడ చేను దగ్గర పనులు పెండింగ్ ఉండే. అట్లని ఇంకా స్వప్న అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోవడం అయితే మానేసుకొని ఇక్కడనే మా ఇంటి దగ్గరే ఉన్నది పండగకు
కాబట్టి అంతేకాకుండా ఇంకా వచ్చే నెలలో 4 తారీఖు జాతర ఉంది అమ్మ వాళ్ళ ఊరి దగ్గర.
అది గంగపురం రసవత్తమ ఏమో అంటారు కదా, రథసప్తమి.
గంగాపురం.
గంగపురం రథసప్తమి. మీ ఊరు పక్కలే వీళ్ళ ఊరు పక్కలే గంగపూర్ జాతర ఉంటుంది.
గంగాపురం జాతర.
అప్పుడు వీళ్ళ ఊర్లో చాలా పండగలాగా జరుపుకుంటారు బాగా. అప్పుడు వెళ్తా అని చెప్పి ఇంకా పండగకైతే పోలేకున్నది స్వప్న. ఇంకెన్ని రోజులు ఉంది అది?
వచ్చే నెలలో 4 తారీఖు.
వచ్చే నెల 4 తారీఖు, ఫిబ్రవరి 4 తారీఖేనా? అంతేనా?
అవును.
ఫిబ్రవరి 4 తారీఖు అంటే టైం ఏం లేదు కదా, చాలా రోజులు లేదు కదా.
అవును, దగ్గర వచ్చింది.
ఈరోజు ఎంత డేటు?
ఈరోజు 17.
17 ఈరోజు? ఈ నెల ఎంత ఉంది? జనవరి 31 ఉంటుంది కదా.
31 ఉంది.
ఈరోజు ఎంత? 17 కదా.
అవును.
అంటే ఒక 3 10 13 14 డేస్ ఉంది ఈ నెలలో.
అవును.
ఇంకా నెక్స్ట్ మంత్ 4 డేస్, 18 డేసే ఉంది ఇంకా అది జాతర పండగ 18 డేస్ ఉంది.
వచ్చే నెలలో
18 డేస్ అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తావు అన్నట్టుగా కదా.
పిల్లలు చూడక చాలా రోజులు అవుతుంది బాగా జాతర.
ఎందుకు నెక్స్ట్ పోయినసారి పోయారు కదా
పోలేము. పిల్లలు పుట్టినాక ఒకసారి పోయినాము.
గంగపూర్ జాతరనా?
పెద్దోడు పుట్టినప్పుడు పోయినాము, చిన్నోడు పుట్టినాక అసలే పోలే.
అంటే సంక్రాంతికి పోయినరు కానీ ఈ జాతరకు పోలేవు కదా.
జాతర పోలే.
రైట్, అవును గుర్తుకొచ్చింది. ఒకసారి నీకు చిన్నగా ఉన్నప్పుడు పోయినాం మనం ఆడ.
నీకు చిన్నగా ఉన్నప్పుడు పోయినాము.
వీడికి నిన్న పోయినాం చూడు జాతర, గిరాయిగుట్ట జాతర. ఇప్పుడు ఇక్కడ ఎప్పుడు పోయినాం?
ఇక్కడ.
నికి పుట్టిన స్టార్టింగ్లో పోయినాము.
ఒకసారి పోయినాము. పెద్ద మమ్మీ పుట్టినప్పుడు ఒకసారి పోయినాము.
నికి పుట్టినప్పుడు ఒకసారి పోయినాం, పెద్ద మమ్మీ పుట్టినప్పుడు ఒకసారి పోయినాం.
మళ్ళా నిన్న.
నిన్న పోయినాం అంతే.
మొన్న పోయినాము.
మొన్న అదే మొన్న పోయినాం. 3 అంటే 3 టైమ్స్ పోయినామా ఇక్కడ?
3 టైమ్స్ పోయినాం.
నిన్నటితోటి. బాగుంది జాతర, కానీ అక్కడ మనం గుండం దగ్గరికి వెళ్ళలేము, గిరాయిగుట్ట జాతర దగ్గర.
మర్చిపోయినాం బావా.
అవును, అంటే అయినా మనం పోవడం జర లేటుగా పోయినాము.
సాయంత్రం అయింది పోయేసరికి.
ఇంకా అట్లా ఇంటి దగ్గర నుంచి వెళ్ళడం లేటుగా వెళ్ళినాం. తొందర పోతే ఇంకా బాగుంటుండే. అయినా ఒక సౌండ్ పెద్దగా మైక్స్ స్పీకర్లు అవి పెట్టిరు, సౌండ్ వీడియో తీయడానికి కూడా లేకుండే కాపీరైట్ వస్తుందని నేను వీడియో కూడా తీయలేదు, సౌండ్ చాలా పెద్దగా ఉందని.
వీడియో తీయడానికి ఇబ్బంది అయింది కొంచెం.
<laughs> ఇబ్బంది అంటే ఇబ్బంది అయింది. వీడియో తీయొచ్చు కానీ ఆ సౌండ్లు ఉన్నాయి కాబట్టి కాపీరైట్ వస్తుంది. అట్లా ఇంకా వీడియో కూడా సరిగ్గా తీయలేదు, కొంచెమే తీసిన. పిల్లలు ఏం చేస్తారు?
రాసుకుంటారు.
రాసుకుంటారు. రేపు స్కూల్ ఓపెన్ కాబట్టి ఈరోజు వాళ్ళకు భయం పుట్టుకుంది.
హోంవర్క్ చేసి ఈరోజు.
నిన్న మొన్ననేమో చెప్తే తినకుండా ఆడుకుర్రు, ఈరోజు బుక్కులు తెరిచి వాళ్ళంతకు వాళ్ళే చదువుకుంటారు. రేపు పొద్దున స్కూల్ తెరుస్తారు కాబట్టి హోంవర్క్స్ అవి ఇవి ఏమన్నా పెండింగ్ ఉన్నాయేమో చూసుకుంటారు.
అవును.
<laughs> అయిపోయిందా?
అయిపోయింది.
అది అయిపోతే ఇంకా తిందాం, ఇంకా ఆకలి అవుతుంది నాకు.
సరే.
ఓకే.